అందరికీ నమస్కారం, welcome to Aadhan. Kurchi Thatha అంటే తెలియని వారు ఎవరు కూడా లేరు. అయితే అతని మీద ఇంకొకసారి కంప్లైంట్ ఇచ్చారు మన vizag satya గారు, అలాగే Swathi Naidu గారు. అసలు ఏం జరిగింది, ఏంటి మరొకసారి కంప్లైంట్ ఇవ్వడానికి గల కారణం ఏంటనేది వాళ్ళ మాటలను తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
సార్, మీరు ఆల్రెడీ ఒకసారి అతని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఒక నెల రోజుల క్రిందట. అంటే మీరు అలాగే vizag satya గారు, బెజవాడ కృష్ణ గారు, Swathi Naidu గారు అప్పుడు ఆల్రెడీ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు, పంపించేశారు. మరొకసారి మీరు కంప్లైంట్ ఇవ్వడానికి గల కారణం ఏంటండి?
ఈ kurchi thatha అనే బెగ్గరు ఇక్కడ హైదరాబాద్లో ఈసపూర్లో కృష్ణకాంత్ పార్క్ దగ్గర అడుక్కుంటాడు. అలాగే ఆర్టీసీ బస్ స్టాండ్లో అడుక్కుంటాడు. నేనే జాలిపడి వాడిని, మా టీం మీ అందరూ తెలుసు కదా, ఉప్పల్ బాలు టీం అంటే ఉప్పల్ బాలు, నేను, అగ్గిపెట్టి మచ్చ, Swathi Naidu, టిక్ టాక్ దుర్గారావు, గుంటి నాగరాజు, మేమందరం ఉంటాం.
అవును,
మా టీంలో వాడిని పెట్టుకొని వాడిని గుంటూరు కారం అనే సినిమాలో సినిమాలో ఒక చిన్న డైలాగ్ అవకాశం వచ్చేటట్టు చేశాను.
అవకాశం వచ్చింది. అవును.
ఎస్ఎస్ తమన్ గారి దగ్గర తీసుకెళ్ళి వాడికి వాడి డైలాగ్ కూడా పెట్టించాము. దానికి వాడు ఇరవై వేల రూపాయలు అందుకున్నాడు కూడాను క్యాష్. అందుకున్న తర్వాత వాడు ఒక్కసారి ఎస్ఎస్ తమన్ గారిని చూసేసరికి, వాడి లైఫ్లో ఎప్పుడు సెలబ్రిటీని చూడలేదు కదా, వాడిని రానివ్వరు కదా, గేట్ల దగ్గర అడ్డేస్తారు కదా, ఈడేంటి ఈ ముష్టోడు ఈ బెగ్గర ఇక్కడికి వచ్చాడని కర్రలతో కొడతారు కదా.
అవును.
సో ఎస్ఎస్ తమన్ గారిని కల్పించేసరికి వాళ్ళ ఆఫీస్లో వాడికి పిచ్చెక్కిపోయింది. ఆహా, నాకు ఇంత విలువ ఉందా, ఇంత వాల్యూ ఉందా అని చెప్పేసి. అయితే ఆ డైలాగ్ పెట్టారనమాట, kurchi madathapetti అనే డైలాగ్. దానికి వాళ్ళు ఇరవై వేలు ఇచ్చారు. ఇంకా డబ్బులు అందుకుంటుండగానే మధ్యదావులోనే చాలా ఖర్చు పెట్టాడు, వైన్ షాప్లో కొన్ని దాచుకున్నాడు. అలా ఆవిడకి నేనే తీసుకెళ్ళి పదకొండు వేల రూపాయలు ఇచ్చినాను. అవి కాకుండా మేము ఏవైనా ఈవెంట్లకి, షూటింగ్లకి, ఇంటర్వ్యూలకి వెళ్తే ఆ డబ్బులు కూడా దగ్గర దగ్గర లక్ష సంపాదించుకున్నాడమ్మా. ఆ లక్షలో నేనైతే అక్షరాలు అలా ఆవిడకి ముప్పై మూడు వేల రూపాయలు నా చేతులతో ఇచ్చిన. మిగతా డబ్బులన్నీ వాడు తాగేసిండు. ఇంకా కొన్ని ఏమో వైన్ షాప్లో దాచుకుంటాడు అనమాట. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఉంటారు కదా వైన్ షాప్లో మందు పోసేటోళ్ళు.
అవును.
సో వాడి హైదరాబాద్లో రెండు ఉన్నాయన్నమాట బ్యాడ్ థింగ్స్. ఒకటి ఏంటంటే అది ఏ ఏ ఏ రివర్, అది మూసీ నది. మూసీ నది ఎంత కంపు కొడుతుందో ఈ kurchi thatha నోరు కూడా అంతకంటే డబుల్ కంపు.
అంటే మీరు ఆల్రెడీ
మూసీ మూసీ నదిని క్లీన్ చేసినట్టు వీడిని కూడా క్లీన్ చేయాలి. వీడిని క్లీన్ చేయడం ఏంటి, వీడిని లోపల వేయాలన్నమాట. ప్రతి ఒక్కరిని తిట్టడమే. వాడి హ్యాబిట్ ఏంటంటే వెళ్ళి ఆ కృష్ణకాంత్ పార్క్ దగ్గర కూర్చోవడం, లేకపోతే శ్రీనగర్ కాలనీ మెయిన్ రోడ్లో ఒక పార్క్ ఉంటుంది అక్కడికి వెళ్ళడం, జూబ్లీహిల్స్ పార్క్ దగ్గర వెళ్ళి కూర్చోవడం, అందరినీ తిట్టడం. ఫేమస్ పీపుల్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎవరెవరు ఫేమస్, Swathi Naidu, vizag satya, లేకుంటే బర్రెలక్క, లేకుంటే పల్లవి ప్రశాంత్, వాళ్ళని తిట్టడం మమ్మల్ని. లేకుంటే సినిమా యాక్టర్స్ ఎవరు ఫేమస్, నాగార్జున గారు, లేకపోతే ఒక పవన్ కళ్యాణ్ గారు, ఒక లేకపోతే ఒక చిరంజీవి గారు.
అంటే
అలాగే పో పాలిటిక్స్లోకి వెళ్తే ఎవరు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, కవిత గారు. ఈ మధ్య రేవంత్ రెడ్డి గారిని కూడా తిడుతున్నాడు.
అంటే ఇప్పుడు ఎవరైతే ఫేమస్ ఉంటారో వాళ్ళని తిడితే ఈయన ఫేమస్ అవుతారు అన్న ఉద్దేశమా?
ఆరు నెలల్లో దించేస్తా ఆయనను టార్గెట్ చేసుకో. ఒకప్పుడు నాకు ఎవరూ లేరు, నాకు ముగ్గురు కొడుకులు, ఒక కూతురు, ఒక భార్య, అందరు నన్ను బయటకు గెంటేశారు, నువ్వే దిక్కు, నువ్వే ప్రాణం, నువ్వే నా దైవం, నువ్వు నాకు దేవుడు ఇచ్చిన గాడ్స్ గిఫ్ట్ అని మీ ఇంటర్వ్యూలోనే చెప్పాడు కదమ్మా.
అవును.
ఇప్పుడు ఏమైంది, వాడికి ఏం పోయే కాలం వచ్చింది? నన్ను ఏమో నాకు జనరల్ డిస్క్రిమినేషన్ చేస్తున్నాడు. మరి వాడు మగాడైతే ఆడు రోజు వెళ్ళి పార్కుల్లో బస్ స్టాండ్లో ఎందుకు పండుకుంటున్నాడు? ఇప్పుడు నన్ను జనరల్ డిస్క్రిమినేషన్ చేస్తున్నాడు కాబట్టి చెప్తున్నాను.
అంటే ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా, ఫస్ట్ ఇచ్చిన తర్వాత కూడా ఆయన మీ మీదకి ఇలాగే రివర్స్ అవుతున్నారండి?
ఇప్పుడు నాకు జనరల్ డిస్క్రిమినేషన్ చేస్తున్నాడు, చెక్కగాడు చెక్కగాడు అని. మరి నువ్వు మగాడు అయితే పార్కుల్లో ఎందుకు పండుకుంటున్నావు, బస్ స్టాండ్లో ఎందుకు పండుకుంటున్నావు? అలాగే Swathi Naidu గురించి కూడా చాలా ఘోరంగా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, పోలీసులు నేను కంప్లైంట్ ఇచ్చాను, మళ్ళీ ఇచ్చాను, ఆల్రెడీ వాడి మీద కంప్లైంట్ ఇచ్చినా మమ్మల్ని తిట్టాడని.
అవును అవును.
జూబ్లీహిల్స్ పోలీసులు ఆడు kurchi మడత పెట్టేశారు, ఆడు గొద్దు పగలు తెంగారు. నన్ను క్షమించండి, ఇక ముందు ఎప్పుడు vizag satya పేరు తీయను, ఉప్పల్ బాలు పేరు తీయను, Swathi Naidu పేరు తీయను అన్నాడు. బతిమాలుకున్నాడు, మా కాలు మీద పడ్డాడు. పోన్లేండి ముసలోడు చచ్చిపోతాడు అని అన్నాం. మాతో గొడవ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఆడెళ్ళి గాంధీ హాస్పిటల్లో పడ్డాడు, క్యాన్సర్ హాస్పిటల్లో పడ్డాడు. క్యాన్సర్ జబ్బు వచ్చిందని వాళ్ళు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు గాంధీ హాస్పిటల్ వాళ్ళు. ఆ ఫొటోస్ అన్నీ మీకు పంపించాను కూడా, నేనే పంపించాను.
అంటే
వాడు క్యాన్సర్ జబ్బు కూడా ఉంది, మాట్లాడి గట్టిగా దగ్గితే చచ్చిపోతాడు వాడు. గట్టిగా దగ్గితే చచ్చిపోతాడు వాడు. అర్థమవుతుందా? వాడిని ఆల్రెడీ పోలీసులు అరెస్ట్ చేశారు, స్టేట్మెంట్ తీసుకున్నారు. తప్పైపోయింది సార్, నాకు ఎవరో క్వార్టర్ పోసేశారు, క్వార్టర్ పోసేసిన తర్వాత నేను ఇలా తిడుతున్నానండి, vizag satya చాలా మంచోడండి, దేవుడు అంటే స్టేట్మెంట్ ఇచ్చాడు. వాళ్ళు యాక్చువల్గా చంచల్గూడ జైలుకో చర్లపల్లి జైలుకో పంపించిస్తామన్నారు. నేనే కనికరించాను, అదే నాకు మైనస్ అవుతుంది.
మీరు వద్దని చెప్పారు,
నేను కనికరం పడిపోతాను మనుషులు చూసి. ఆ రోజు ఆడికి పడ్డాయి అనమాట. పవన్ కళ్యాణ్ కూడా ఇలాగే తిట్టాడు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వచ్చి పప్పు పప్పు కొట్టారు ఆడికి, సిగ్గు రాలేదు. నన్ను తిట్టాడు, నేను పోలీసులు కంప్లైంట్ ఇచ్చాను. ఇలాగే అప్పుడు ఆ ఒక్కరోజే మళ్ళీ యాక్టింగ్ చేస్తున్నాడు, నటించేస్తున్నాడు, మళ్ళీ మారిపోతున్నాడు.
మళ్ళీ అలాగే మరి.
ఇప్పుడు రోజు ఆ పార్క్ దగ్గర కూర్చొని మమ్మల్ని తిట్టడమే, ఉప్పల్ బాలుని, నన్నుని, Swathi Naidu ని.
అయితే
నేను అంటే ట్రైన్లో అడుక్కుంటున్నాడు, నాకేం అవసరం ట్రైన్లో అడుక్కోవడానికి? నేను ఒక ఈవెంట్కి వెళ్తే పదివేలు ఐదు వేలు తెచ్చుకుంటాను. నువ్వు అడుక్కు తినే నా కొడుకు నువ్వు. వీడి వృత్తి, వీడు వరంగల్కి నేను పెద్ద డాన్ను భాష అని అంటాడు కదా, వరంగల్ వీడు చేసే వృత్తి అని చెప్పమంటావా? దొంగడు అనమాట. వరంగల్ మార్కెట్లో చూడండి, మార్కెట్ అయిపోయినాక రాత్రి పదైనప్పుడు అందరూ అన్ని క్లోజ్ చేసుకుని వెళ్ళిపోతారా?
అవును అవును.
ఆ టైంలో వెళ్ళి బ్యాగులు కట్ చేసేసి కూరగాయలు తీసేయడము, బంగాళదుంపలు, టమాటాలు, ఫ్రూట్స్ అన్ని తీసి దొంగడు. అక్కడ తుక్కు తుక్కు కొట్టారు వీడికి, కొడితే ఇక్కడ వచ్చి పడ్డాడు. ఇక్కడ ఈ మార్కెట్లో తిరుగుతున్నాడు.
అయితే ఇప్పుడు
ఇటు పెద్ద దొంగడు, మార్కెట్లో దొంగతనాలు చేసుకొని బతికేటోడు వీడు. పెద్ద నేను వరంగల్గా భాష అంటాడు, వరంగల్గా డాన్ అంటాడు, కాదు వరంగల్గా చోర్, వరంగల్గా దొంగ, వరంగల్గా బెగ్గరీడు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా తిడతాడు, వాళ్ళ కోడల్ని, కొడుకుల్ని. మా కొడుకు నా దగ్గర లక్ష యాభై వేలు దొబ్బిండు, మా కోడలు ఇలా బలి చేసిందని. అవసరమైన అందరినీ తిట్టడమేనా వాడి పని? తిట్టి తిట్టి ఫేమస్ ఫేమస్ అయ్యాడట వాడట. ఏం తొక్కలో ఫేమస్ అయ్యావరా? ఫేమస్ అయితే నాలాగా ఉండాలిరా. నేను ఇప్పుడు జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ ఏ సెలబ్రిటీ ఇంటికి వెళ్ళి నాకు గేట్లు తీస్తారు. మీకు తెలుసు, ఒకసారి this is Vizag Satya అనే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి, ఎంత పెద్ద పెద్ద లెజెండ్స్ పక్కన కూర్చుంటున్నాం, నీకు తెలియదా?
అవును సార్.
మేము సెలబ్రిటీలు. సెలబ్రిటీలు అంటే ఏంటి? సెలబ్రిటీ ఇళ్ళకి యాక్సెస్ ఉండాలి, వాళ్ళని సెలబ్రిటీలు అంటారు. నీకు ఒక్కడైనా ఒక బంజారీస్లు కానీ జూబ్లీహిల్స్ కానీ నువ్వైతే గేట్ తీస్తాడరా? బౌన్సర్ కర్రలతో కొడతారు నీకు. నీకు దగ్గర పడింది, నేను చంచల్గూడ జైలుకి పంపించడం పక్కా. ఓకేనా?
అయితే ఇప్పుడు పోలీసులు ఏమన్నారండి? మీరు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఏ విధంగా యాక్షన్ తీసుకుంటాము అన్నారు?
ఇప్పుడు పోలీసులు నన్నే తిడుతున్నారు. ఆ రోజు నువ్వు కనికరం పడ్డావు, ఆ రోజే పంపించేద్దాం అనుకున్నామని ఎఫ్ఐఆర్ చేసి సో నువ్వు కనికరం పడ్డావు అని అంటున్నారు.
కొన గొప్ప ఘోరంగా తిడుతున్నాడు నన్ను కూడాను, చెక్కగాడు చెక్కగాడని. ఈడు పెద్ద వేస్ట్ గాడు, ఈడు పనికి మాలిన ఎదో కాబట్టి మొత్తం ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, కూతురు, అల్లుడు, భార్య అందరూ ఈడు గెంటేశారు బయటికి. నేను ఎనిమిది వేల రూపాయలు ఇల్లు అద్దె కడుతున్నాను అంటున్నాడు. జనాలు నమ్మకండి, వాడు రోడ్ల మీద అడక్క తినేటోడు, వాడికి ఇల్లే లేదు అసలు. వాడికి వాడు ఎనిమిది వేలు ఇల్లు అద్దె కడుతున్నాడు అంటే నేను హైదరాబాద్ వదిలి వెళ్ళిపోతా, మా ఊరు వైజాగ్.
అయితే మీతో పాటు స్వాతి
వాడికి ఇల్లు లేదు, వాకం లేదు, వాడు ఎనిమిది వేలు అద్దె కట్టేటంత రేంజ్ ఆడికి ఉందా? నువ్వు నమ్మేవా? సొల్లు కబుర్లు చెప్తాడు ఇల్లు కోసం. రేవంత్ రెడ్డి గారిని కూడా దించేస్తాడట. మన గాంధీ భవన్ చుట్టూ తిరిగాడు కుక్క తిరిగినట్టు. నాకు గాంధీ భవన్లో రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కావాలి, నాకు లేకపోతే నాకు ఎవరు మహేష్ బాబు అపాయింట్మెంట్ కావాలన్నాడు. నీ బతుకు జబర్దస్త్ ఆర్టిస్టుల అపాయింట్మెంట్ దొరకదు కదా, అలాంటిది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అపాయింట్మెంట్ ఎలా దొరుకుతుందిరా? తాగుబోతులు. క్యాన్సర్ జబ్బు వచ్చింది నీకు, దగ్గర పడ్డది, పోతా పోయే కాలం నీకు వచ్చింది. సార్ నా క్వార్టర్ ఇచ్చి తాగించేసా సార్, క్వార్టర్ ఇచ్చి తాగించు. ఈరోజు పోలీసులకు నేను చెప్పాను, హంబుల్ రిక్వెస్ట్ చేశాను, వాడిని మాత్రం ఎట్టి పరిస్థితులు మీరు వేసేయండి లోపల అన్నాను. ఆల్రెడీ వేశారు, కుళ్ళబొడిచారు,
అతను మిమ్మల్ని ఇన్ని మాటలు అన్నారని చెప్పి మీరు ఇప్పుడు చెప్పడం జరిగింది. అతనికి ఎలాంటి శిక్ష పడాలి అనుకుంటున్నారు?
ఖచ్చితంగా అండి, ఎందుకంటే వాడు ఆ, ఊరందరితో తిరిగి పక్కన పెట్టుకుని గర్ల్ ఫ్రెండ్గా తిప్పుకుంటున్నాడు, నన్ను మాత్రం మాట్లాడుతున్నాడు. ఇంతకు ముందుసారి కంప్లైంట్ ఇచ్చినాం కానీ మళ్ళీ మేమే చెప్పినాం, సర్లేండి వార్నింగ్ వదిలేండి ఏం అనొద్దని. ఈసారి మాత్రం గట్టిగా బొక్కలేసి ఇరగొట్టాలని మేమైతే అంటున్నాం, ఎందుకంటే వాడు చాలా ఓవర్ అయిపోయిండు. సో మేము ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినాం ఆల్రెడీ, ఇప్పుడు మళ్ళీ వాడి మీద మళ్ళీ యాక్షన్ తీసుకుంటున్నారు.
పోలీసులు ఏ విధమైన యాక్షన్ తీసుకుంటామని చెప్పారండి?
ఎఫ్ఐఆర్ చేసి లోపల వేసేస్తామంటున్నారు. ఇంకా వేసేయమన్నా మేము కూడా ఆల్రెడీ వేసారు. వాడికి సిగ్గు రాలేదు, బుద్ధి రాలేదు ఇంకా మరి.